ఈరోజు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా పేరు అర్జున్ జంధ్యాల, ఈ సినిమా దర్శకుడిని. అలాగే ఈరోజు మెయిన్ ముఖ్య కారణం ఏంటంటే దేవకీ నందన వాసుదేవ సినిమా ప్రేక్షకుల విజయం. ఇది ఎందుకంటున్నానంటే డే వన్ నుంచి day by day day by day increase అవుతూ ప్రేక్షకులు అంటే మౌత్ టాక్ ద్వారా సినిమా బాగుంది, చాలా బాగుంది అని చెప్పడం ద్వారా అలా అలా ఇంక్రీజ్ అవుతూ సక్సెస్ దాకా వచ్చింది. ఎందుకనంటే హీరో గారు ఇక్కడ వరకు రావాలంటే చాలా హానెస్ట్ ఆయన. అంటే అది పూర్తిగా విజయం అని నమ్మకం వచ్చి పూర్తిగా జనాల్లో ఉంది అని తెలిసిన తర్వాత మాత్రమే వచ్చే వ్యక్తిత్వం. సో ఏదో వచ్చేద్దాం అనుకునే ఇది కాదు ఆయనది. సో మేమందరం నమ్మేసి పూర్తిగా ప్రేక్షకులు విజయాన్ని ఇచ్చారు. వాళ్ళకి ప్రత్యక్షంగా వచ్చి అందరికీ వాళ్ళకి thanks చెప్పుకోవాలని చెప్పి మేము ఈ వైజాగ్ వచ్చాం. Thank you Vizag. అందరికీ ప్రేక్షక దేవుళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే సూపర్ స్టార్ గారి అభిమానులకి మరియు గల్లా కుటుంబ అభిమానులకి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you so much ఇంత మంచి విజయాన్ని ఇచ్చినందుకు. ఫర్దర్గా కూడా ఇంకా మంచి సినిమాలు చేస్తామని తెలియజేసుకుంటూ thank you.
నాకు ఎప్పుడు సపోర్ట్గానే ఉంటారు. Thank you so much ఈసారి కూడా వచ్చి సపోర్ట్ చేసినందుకు. అండ్ అలాగే మా అర్జున్ సార్ చెప్పినట్టు డే వన్ ఎంత డిసప్పాయింటింగ్ ఉన్నా అది పికప్ అవుతుంది పికప్ అవుతుంది అని చెప్పేసరికి నాకు కూడా కొంచెం ఎనర్జీ వచ్చింది. అండ్ అలాగే ఇప్పుడు మొన్న మొన్న నిన్న అంతా తిరిగేటప్పుడు కూడా రెస్పాన్స్ చూస్తుంటే లైక్ నిజంగానే నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. అండ్ అలాగే thank you to the audience first of all. ఎందుకంటే um, ఎంత uh, తక్ ఎన్ని మిస్టేక్స్ అయినా కొంచెం మేము ఏదైనా తక్కువ చేసినా కూడా మీరు ముందుకు వచ్చి చూసి సినిమా బాగుంది అని ప్రచారం చేస్తుంటే అసలు దానికన్నా uh, మాకు మాకేం కావాలండి? You know it's the ultimate happiness for us. And అలాగే మీరు ఇచ్చిన స్పందన కానీ మీరు ఇచ్చిన ఎనర్జీకి నాకు ఇంకా కొంచెం జోష్ పెరుగుతుంది. మా నెక్స్ట్ సినిమా కూడా స్టార్ట్ అయిపోతుంది సితారా ప్రొడక్షన్స్లో. యూఎస్లో ఒక స్కెడ్యూల్ కూడా అయిపోయింది. అండ్ అంతే, ఈ మీరు ఇచ్చిన ఎనర్జీని ఇంకా క్యారీ చేసుకుంటే ఇంకా మంచి మంచి సినిమాలు తీసుకొని వస్తానని ప్రామిస్ చేస్తూ thank you so much, thank you for everything. And మా దేవకీ నందన వాసుదేవని కొంచెం సక్సెస్ చేసినందుకు కూడా మీకే ఫస్ట్ thank you చెప్పాలి. Thank you. నాకు తెలిసి మాస్ మూవీ లవర్స్కి యాక్షన్ ఇదంతా సాంగ్స్ డాన్స్ అంతా నచ్చుంటుంది. మామూలు జనరల్ ఆడియన్స్కి అయితే mother sentiment maybe work అవుతుందేమో నా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే లేడీస్కి నచ్చే విషయాలు చాలా ఉంటాయి సినిమాలో. అండ్ ఎస్పెషల్లీ ఆ మదర్ సెంటిమెంట్ అనేది చాలా గట్టిగా ఉంటుంది. I think that's where family audience together got connected.
Ashok గారు, పద్మాలయ సంస్థలో ఎప్పుడు చేస్తారు మూవీ? అది చాలా గొప్ప సంస్థ కదా.
అది కొంచెం స్లో అయిందండి ఇప్పుడు. అది చూద్దాం, నాకు కూడా ఏదైనా ల్యాండింగ్ వస్తే మేము పికప్ చేసుకోవచ్చు అందరు కలిసి.
అంటే అమ్మగారు పేరు కూడా అది.
అవును, సో అదే ఒక అందరికి ఒక ఊపు వస్తే మళ్ళీ కలిసి ఏదైనా చేస్తుందాం.
స్వేచ్ఛ ఉండాలి, స్వేచ్ఛ ఉండాలి.
యా, స్వేచ్ఛ ఉండాలి అండ్ కొంచెం పవర్ కూడా ఉండాలి.
Okay okay.
ఉంటాయి సార్?
ఆయనతో చాలా మామూలుగానే ఉంటుందండి. యాక్చువల్లీ మేము ఫ్యామిలీ కదా, లైక్ అక్కడ సో మీ ఇంట్లో మీ మామ అయితే ఎట్లా ఉంటారో నేను అట్లానే ఉంటాను. సో అందులో పెద్ద ఇదేం ఉండదు. మేబీ ఒకసారి సినిమాకి ఎంటర్ అయ్యాక ఇంకా కొంచెం అడ్వైస్లు అవన్నీ పెరిగినాయి. లేకపోతే పెరిగేటప్పుడు అంతా మామూలుగానే ఉండేది మాకు, సందడి సందడిగా.
తాతగారు చిత్రం చేయాలంటే ఏం చేస్తారు సార్? అంటే కృష్ణ గారు, సూపర్ స్టార్ కృష్ణ గారు.
అంటే ఇది ఒక డ్రీమ్ లాగా తీసుకోండి, సింహాసనం.
ఓ.
ఖచ్చితంగా మీ పిక్చర్ చూడొచ్చండి.
అంటే అదేనండి, ఇంకా ఫ్యూచర్లో ఏం జరుగుతుందో ఎవరేం చెప్పలేరు కానీ, బట్ ఛాన్స్ వస్తే డెఫినెట్గా నేనైతే <laughs> పరిగెత్తుకొని వెళ్తాను.
ఆ, అప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక రేంజ్ లోకి వెళ్ళిపోతారు సార్ మహేష్ బాబు.
డెఫినెట్గా మహేష్ బాబుతో ఎవరు చేసినా ఒక రేంజ్లోకి వెళ్తాను.
ఆ, ఆ, ఆ. అంటే మీరు ఇంకా కొలీగ్, అది బంధుత్వం కదా, బాగుంటుంది.
అవును, డెఫినెట్గా నాకు కూడా ఉందని చేయాలి.
Okay, thank you.
Thank you.
Next movie ready అయింది అన్నారు, దాని జానర్ ఏంటి?
అంటే రెడీ అవ్వలేదు, ఒక స్కెడ్యూల్ అయింది.
అయిపోయింది.
సో మేబీ ఒక వన్ థర్డ్ సినిమా అయిపోయి ఉంటుంది ఆ స్కెడ్యూల్లో.
డైరెక్టర్ ఎవరండి?
డైరెక్టర్ కొత్త అతను, యూట్యూబర్ ఉద్భవ్ రఘు అని. అది rom com, complete rom com, యూఎస్లో బేస్ అండ్ సినిమా. అది అది ఎంత లవ్ స్టోరీ అయినా కూడా మేము రన్నింగ్ కామెంటరీ లాగా ఇప్పుడు ఈ మధ్యన కుర్రోళ్ళంతా యూఎస్కి వెళ్ళి ఎలా బతుకుతున్నారు అనే దీనిపైన కూడా ఫోకస్ చేస్తున్నాం. సో డెఫినెట్గా యూత్కి బాగా దగ్గర ఉన్న సబ్జెక్ట్ అది.
Other casting?
Casting, the two heroines, Sri Gauri Priya is one and Shivathmika is other heroine, and నా కోలీడ్ రాహుల్ విజయ్. సో మేము నలుగురు ఉన్నాం సినిమాలో. నలుగురు నలుగురు మా నలుగురికి మంచి గట్టి పాత్రలు ఉన్నాయి. సో
అర్జున్ గారు కదా, ఈ సినిమా విజయవంతం అయింది కాబట్టి దీన్ని కూడా సీక్వెల్ తీసారు సపోజ్.
ప్రజెంట్ అయితే రాసి పెట్టుకున్నాం కానీ ప్రజెంట్ ఏమనుకోలేదు అయితే.
మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
కంసరాజ్ చనిపోయాడు.
మీ నెక్స్ట్ ప్రాజెక్ట్ ఏంటి?
యా, తొందరలో చెప్తానండి. స్క్రిప్ట్ అయిపోయింది, డిస్కషన్ జరుగుతుంది. యా.
Prince Mahesh Babu గారు ఒక్కడు తీ- తీశాడు తీశాడు.
అవును
నెక్స్ట్ ఇంకేంటంటే అలాంటి స్పోర్ట్స్ ఉన్నది, అంటే స్పోర్ట్స్ ఉన్నది చూసారు కబడ్డీ, ఆ టైప్లోని పిక్చర్ అయితే సస్పెన్స్ ప్రకాష్ రాజ్ అయితేనే అలాంటి సినిమా తీస్తే ఎక్సలెంట్ సార్.
అవును అవును, డెఫినెట్గా నాకు స్పోర్ట్స్ జా స్పోర్ట్స్ పైన సినిమా తీయాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంది. అది అది రన్నింగ్ అయినా క్రికెట్ అని ఏదైనా అవచ్చు కానీ, ఎందుకంటే నాకు తెలిసి audience also very interested in sports based.
అవును, అలా అలాంటి అలాంటిది ఒక పిక్చర్ మాత్రం మీ ద్వారా వస్తే మీరు ఇప్పుడు బాగా యంగ్ కదా, బాగా రిసీవ్ చేసుకుంటారండి జనాలు.
Yeah, చూద్దామండి, అది అలాంటి స్టోరీ వస్తే నేను కూడా డెఫినెట్గా చేస్తాను.
అదే. ఓకే.